Welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మంచి శారీస్ అయితే వచ్చాయండి.
అన్న ఏ వెరైటీస్ అన్న ఈరోజు?
ఇవాళ అయితే మనం గద్వాల్ అన్న గద్వాల్ సెమీ పట్టులో చూపిస్తున్నాము.
ఓకే
చాలా తక్కువ ప్రైజ్లో, మార్కెట్లో అయితే 3200 అలా ఉంది. మనమైతే బెస్ట్ ప్రైజే ఇస్తున్నాము.
ఓకే
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుందండి. ఇక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. మంచి మంచి ఆఫర్లతో మనం వీడియోస్ అన్నీ చేస్తూనే ఉంటాం కాబట్టి మీకు నచ్చిన శారీ అనేది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కరెక్ట్గా ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అదైతే ఖచ్చితంగా చూసుకోండి. ఇక ఈరోజు శారీస్ వచ్చేసి మనకి గద్వాల్ సెమీ పట్టు కుట్టు బార్డర్లో వస్తుంది.
ఓకే గద్వాల్ సెమీ పట్టు అన్న?
అవును,
ఓకే, బార్డర్ కుట్టునా? ఓకే,
కుట్టు బార్డర్.
చూడండి సూపర్ కాంబినేషన్.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది.
ఓకే,
బార్డర్ చూసుకున్నట్టయితే కుట్టు బార్డర్ వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మన కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. మనకు టెంపుల్ బార్డర్ కూడా ఉంటుందండి.
చాలా ఎక్సలెంట్గా ఉందన్న. ఓకే,
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. బుటాస్ వచ్చి మధ్యలో మళ్ళీ మిడిల్లో మనకు లైన్స్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. కుట్టు బార్డర్ వస్తుందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 2450 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. ఇందులో కలర్స్ అన్నీ చూపిస్తాను.
నా మార్కెట్లో బయట ఏ ప్రైస్ ఉంటుంది అన్న ఇది?
3532 అలా ఉందన్న.
సో మీరు వేవర్స్ కాబట్టి మీరు ఈ ప్రైస్ ఇస్తున్నారా?
అవును,
ఓకే,
ఇవన్నీ కలర్స్.
చూడండి కలర్ చార్ట్ కూడా చాలా సూపర్గా ఉంది అన్న. షిప్పింగ్ ఎలా అన్న?
ప్లస్ షిప్పింగ్ ఉంటుందన్న.
ఓకే, సింగిల్ పీస్ అయినా మీరు డెలివరీ ఇస్తారా?
సింగిల్ పీస్ కూడా పంపిస్తాము,
హోల్సేల్లో ఎన్నో సేల్ చేసుకునే వాళ్ళకి?
ఇస్తాము.
ఓకే,
ఇది చూడండి, క్రీమ్కి రెడ్ కలర్ చాలా గ్రాండ్గా అయితే ఉంది. ఇంకా మంచి మంచి లైట్ కలర్స్కి డార్క్ కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. చూడండి ఇవన్నీ కలర్స్.
నా ప్రైస్ ఒకసారి రిపీట్ చేస్తారా మీ best price?
Only 2450 rupees మాత్రమే.
ఓకే, ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సింగిల్ పీస్ కూడా వీళ్ళు డెలివరీ చేస్తారు.
కలర్స్ కూడా మనకు మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
ఓకే,
ఓన్లీ 2450 రూపీస్ మాత్రమే. లైట్ వెయిట్లో క్లాత్ కూడా మనకి చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది.
చూడండి, ఇవన్నీ జస్ట్ 2500 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. చూశారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. వాళ్ళ వీడియో చూశారు కదండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.